V S ninety nine news కి స్వాగతం. పవర్ లిఫ్టింగ్ ఏషియన్ పోటీలలో ఉప్పల్ శేషసాయి నగర్ కు చెందిన యువ లిఫ్టర్ జొన్నపల్లి ప్రణయ్ రాజ్ మూడు స్వర్ణాలు కైవసం చేసుకుని సత్తా చాటారు. ప్రపంచ పవర్ లిఫ్టింగ్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిది నుండి పదవ తేదీ వరకు కిర్జస్ కిర్గిస్తాన్ దేశ రాజధాని బిష్కేక్ నగరంలోని power lifting Asian open championship రెండు వేల ఇరవై నాలుగు పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలోని పాల్గొన్న ప్రణయ్ రాజ్ అండర్ నైన్టీన్ విభాగంలోని డెడ్ లిఫ్ట్ లోని నూట ముప్పై ఐదు కిలోలు, బెంచ్ ప్రెస్ లో అరవై ఐదు కిలోలు, స్క్వాట్ లోని ఎనభై రెండు పాయింట్ ఐదు కిలోలు, మొత్తం రెండు వందల ఎనభై రెండు పాయింట్ ఐదు కిలోల బరువు ఎత్తి మూడు స్వర్ణాలు గెలుపొందారు. ఉప్పల్లోని శేషసాయి నగర్ లో నివసించేటటువంటి జొన్నపల్లి క్రాంతిరాజు, శశికళ దంపతుల కుమారుడైన ప్రణయ్ రాజ్ ఈ పోటీలలో తెలంగాణ రాష్ట్రం నుంచి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రణయ్ రాజ్ తల్లిదండ్రులు మాట్లాడుతూ, డబ్ల్యూపీసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు ఇంటూరి రేఖ పర్యవేక్షణలో నగర శివార్లోని కొల్లూరులో గల విటిడి ఫిట్నెస్ సొల్యూషన్ జిమ్ లోని ఈ పోటీల కోసం ప్రత్యేక శిక్షణ పొందాడని తెలిపారు. విదేశీ గడ్డపై దేశ రాష్ట్ర పేరు ప్రతిష్టలు పెంచే విధంగా విజేతగా నిలిచి మన జాతీయ పతాకాన్ని చేబూని స్వర్ణ పతాకాలు అందుకోవటం తమకు ఎంతో గర్వంగా ఉందని వారన్నారు. ఈ విజయానికి కారణమైన డబ్ల్యూపీసీ పవర్ లిఫ్టింగ్ రాష్ట్ర అధ్యక్షురాలు ఇంటూరి రేఖకు కృతజ్ఞతలు తెలిపారు.